శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను మనకు అమ్మ ఇంట్లో అమ్మవారి పీఠము ఎలా వేసుకోవాలో చెప్తాను కదా. అయితే చాలామంది పొరపాటు చేస్తున్నది ఏంటిదంటే ఇంట్లో అమ్మవారి పీఠం అనేది ఎవ్వరూ సరిగా వేసుకోవడం. అంటే నాకు ఫోన్ చేసి అడిగిన వాళ్ళు కానీ, నాకు ఇక్కడ చెరువు గట్టుకు వచ్చిన వాళ్ళు కూడా పీఠం అంటే వాళ్ళు చెప్పే సమ ప్రశ్నలకు వాళ్ళకున్న సమస్య ఏంటిదంటే ఈ పీఠం నుంచి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఇప్పుడు ఒక విషయం చెప్తా చూడండి, మనము ఇంట్లో ఏదైనా కుర్చీ కొనాలన్నా సోఫా కొనా అంటే మనం కూర్చోవడానికే కదా, మనం కూర్చోవలసిన ఒక సింహాసనము లేదా ఈ సోఫాలు కానీ లేదా కుర్చీలు కానీ మనం పండుకోవడానికి మంచాలు కానీ మనము ఏదైనా కొనాలనుకున్నప్పుడు ఏం చేస్తాము, ఈ డైనింగ్ టేబుల్స్ కానీ మనం ఏం చేస్తాము అంటే మన కోసం మనము ఎన్నో ఆన్లైన్లో వెతుకుతాము, ఎన్నో షాపులు తిరుగుతాము. అంటే ఏంటిది, మనకు మంచిగా ఉండాలి, మనకు సేఫ్టీగా ఉండాలనే కదా. అంటే మనము కూర్చోవడానికే మనము ఇన్ని షాపులు తిరుగుతున్నాము, ఇన్ని ఆన్లైన్లో వెతుకుతున్నాము కదా. అంటే ఒక చిన్న కుర్చీ మనం మళ్ళీ ఆ సో కుర్చీ మీద రోజు పది నిమిషాలు కూడా మనము తృప్తిగా కూర్చోలేము. చూడండి, పెద్ద ఒక్కొక్కరి ఇంట్లో పెద్ద పెద్ద సోఫాలు ఉంటాయి, ఎన్నో లక్షలు పెట్టి కొంటారు. ఆ సోఫా మీద కనీసం రోజు పది నిమిషాలు కూడా వాళ్ళు కూర్చోలేరు. ఏంటంటే చూడడానికి, మంది చూడడానికి మనము ఇంట్లో పెట్టుకుంటాం, అంతేగాని దాని మీద ప్రశాంతంగా ఒక పది నిమిషాలు కూడా మనము కూర్చోలేము. మనం కూర్చోకున్నా కూర్చున్నా కూర్చోకున్నా మనము ఇంట్లో మంచిగా ఉండాలని మనము కొంటాం కదా, ఎన్నో లక్షలు పెట్టి కొంటాం. అలాంటిది మన మనని మన వంశాన్ని మన వంశాన్ని వృద్ధి చెందే ఇంట్లో అమ్మవారికి ఒక పీఠం సరిగా వేసుకోలేకపోతున్నారు. అంటే అమ్మవారికి మనం ఏం బంగారుది అదేమి లక్షలు పెట్టి మనం ఏం కొంటలేము కదా, అమ్మవారికి ఏం బంగారు సింహాసనం వేస్తలేము, వెండితో చేయిస్తలేము, కేవలము ఒక మట్టి, అది కూడా పుట్ట బంగారు అంటారు. అంటే పుట్ట పుట్టతో వచ్చిన మట్టిని మనం వేయడానికి ఈరోజు మనం చాలా బద్ధకస్తులమైనాం. అంటే అమ్మవారికి పీఠం సరిగా మనం వేసుకోలేకపోతే ఏమవుతుంది అంటే ఇంట్లో ఎప్పుడూ ఇబ్బందులు, అమ్మవారి ఇంట్లో తిరగలేదు, అమ్మవారి నీడలు ఇంట్లో కనబడలేవు. అమ్మవారి ఇప్పుడు కొలుపులు చెప్పే వాళ్ళు కూడా వాళ్ళు చూడండి ఎప్పుడు కొలుపులు చెప్పుకుంటూ ఉంటారు, వాళ్ళు పీఠాన్ని పట్టించుకోరు. మీరు బాగా గమనించండి, కొలుపులు చెప్పే వాళ్ళ పీఠం ఏ విధంగా ఉంది, దుమ్ము బారి ఉంటుంది ఎప్పుడు. ఇప్పుడు కొలుపులు చెప్పేవారు అమ్మ చెప్పే వాళ్ళ పీఠము ఎంత పసుపు బండారుతోటి కుంకుమతోటి అంటే చూడంగానే మనకు కండ్లకు ఇట్లా కొట్టాలన్నమాట. అలా కొడితే వాళ్ళ వాకు అనేది పెరుగుతుంది. లేదు బూజు బట్టి వాళ్ళు ఇంకా ఈ జనాలకు చెప్పడమే సరిపోతుంది, ఏదో రోజు కొబ్బరికాయ నైవేద్యము అమ్మవారికి పూలు వేస్తారు, అంతేగాని పీఠాన్ని ఎప్పుడూ అలా చేసుకోలేరు. కొలుపులు చెప్పేవారు కనీసము ఆరు సంవత్సరానికి రెండు సార్లన్నా మీరు పీఠాన్ని మీ అంతకు మీరే, మీరు ఆల్రెడీ శివశక్తులు అయ్యిండ్రు, పీఠాన్ని సెట్ చేసుకుని మీరు బ బజారు పండుగ చేయనవసరం లేదు, మీరంతకు మీరే పీఠాన్ని ఎప్పటికప్పుడు మీరు క్లీన్గా చేసుకోవాలి, పసుపు బండారు జల్లుకోవాలి, అల్లుకోవాలి. ఇలా చేస్తే మీ పీఠము ఎంత అంటే ఎంత కళతో ఉంటుందో మీరు చెప్పే వాకులు అంతా విధిగా ఉంటాయి అన్నమాట. అంటే తొందరగా మీ దగ్గరకు వచ్చే వాళ్ళకు ఫలిస్తాయి అన్నమాట. చూడండి, నేను కొంతమంది చూశాను, ఈ యూట్యూబ్లో పెడుతుంటారు కదా కొంతమంది, వాళ్ళు ఏదో చెక్క మీద పెట్టడము, ఆ పీఠాలకు అంత ఏవో దీపాలు, కుందులు అవే ఉంటాయి కానీ పీఠం ఎక్కడా కనపడదు అనమాట. అంటే అట్లుండ మనం పీఠాన్ని కూడా చూడాలి. దేవుడి యొక్క పీఠాన్ని, అమ్మవారి యొక్క పీఠాన్ని రెండు చేతులు పెట్టి మనం కళ్ళకు అద్దుకుంటే మన కళ్ళు అనేవి అంటే ఎవ ఎవరి దృష్టి మనపై పడదు. మనం ఎవరిపై అంటే మన ముందు శత్రువు ఉన్నా మన కళ్ళ దృష్టితో వాళ్ళని చూస్తే వాళ్ళు మంచిగా అయిపోతారు. అంత అంత పవర్ఫుల్ ఉంటుంది అమ్మవారి పీఠానికి అన్నమాట. చెప్పినా కదా, మనము మన ఇంట్లో ఉన్న కుర్చీలకు సోఫాలకే మన అంత విలువ ఇచ్చినప్పుడు సాక్షాత్తు జగన్మాత మనం వెళ్ళిపోతాము, ఏదో ఒక రోజు మన ఔషధ తీరితే వెళ్ళిపోతాము. కానీ మన వంశస్థులు దిగుతారు. అదే వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళ వంశస్థులు చూస్తూనే ఉంటుంటారు కదా. అంటే వంశం వంశం చూస్తూ ఉంటుంది. మనం కొన్న సోఫాలు సంవత్సరం ఉంటాయో ఉండవో నాకు తెలియదు, ఆ రెండు సంవత్సరాలు ఉంటాయో ఉండవో తెలియదు, కానీ అమ్మవారైతే ఎప్పటికీ ఉంటుందిగా, మన వంశాన్ని వృద్ధి చెందుతుంది కదా. అలాంటి అమ్మవారికి పీఠాలు మనం ఏ విధంగా వేసుకోవాలి అంటే చాలా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ ఈ ఒగ్గు పూజారులు వాళ్ళు వస్తారు కదా, ఈ బైండ్లోళ్ళు కానీ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి అప్ప చెప్తున్నారు పీఠాలు. ఎప్పుడు అట్లా అప్ప చెప్పకూడదు. నేను ఒక విషయం చెప్తాను, మా ఇంట్లో విషయమే నేను చెప్తా చూడండి. మాకు అమ్మవారు మా దాదాపుగా ఐదిండ్ల పొత్తులో ఉందన్నమాట. అంటే ఆరు మంది పొత్తులో ఉంటుంది. ఇప్పుడు ఆరు అంటే ఆరు కుప్పలు వేసుకొని అమ్మవారికి మేము పండగ చేయాలి. ఆరు మంది డబ్బులు వేసుకొని అమ్మవారికి పండుగ చేయాలి కదా. అయితే మా అమ్మ ఉన్నంత వరకు ఎవరిని పీట అంటే మనం పుట్ట బంగారు తెచ్చుకుంటాం కదా, ఆ పుట్ట బంగారు తెచ్చినప్పుడు ఆమె దేవుని రూమ్లోకి ఎవరిని రానిచ్చేది కాదు, ఆమె ఒక్కతే వేసేది. అంటే పుట్ట పుట్ట బంగారుని కలుపుకొని మొత్తం ఆమె కింద నమ్మకస్తులను అంటే నీళ్ళు అందియడానికో దానికో పెట్టుకొని ఆ ముఖానికి గుడ్డగా అంటే బట్ట కట్టుకొని ఎవరితోటి మాట్లాడకుండా పీఠాన్ని ఆమెనే పుట్ట బంగారుతోటి మంచిగా అలికి పసుపు బంగారు పసుపు బండారుతోటి కుంకుమతోటి అలంకరించేది. ఆమెనే వేసేది ఎవరిని. ఎందుకంటే ఇది ఆరు మంది పొత్తులో ఉంది కదా, ఆరు మంది ఒకేలాగా ఉండరు కదా, కొంతమంది ఏవేవో వేస్తుంటారు, ఏవేవో చేస్తారు. అందుకే మంచి జరిగినా చెడు జరిగినా నా ఒక్కదాని మీదనే ఉండాలి అన్నట్లు ఆమె ఒక్కతే పీఠం వేసా. ఆ అదృష్టం ఇప్పుడు నాకు వచ్చింది. ఎందుకంటే మొన్న పీ మొన్న మేము పండుగ చేసినప్పుడు పీఠాన్ని నేనొక్కనే వేసుకున్నాను కాబట్టి, అంటే నేనే వేసిన. మీకు ఆల్రెడీ ఫోటో కూడా నేను పెట్టింట, పీఠం ఎంత కళ్ళతోటి ఉందో చూసినింటారు మీరు. అంటే అన్నీ అంటే నేనే ఆ పీఠాన్ని అలికిన, నేనొక్కనే. అంటే ఆమె తర్వాత అదృష్టాన్ని పొందింది నేనే కాబట్టి. అందుకే మనము పీఠాలు మనమే వేసుకోవాలి, ఎవ్వరూ అవసరం లేదు. వాళ్ళను ఇప్పుడు వాళ్ళని వేయమని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా, దాంట్లో యంత్రాలు పెడుతున్నారు, ఏదో గురుగులు పెడుతున్నారు, గురుగులలో గవ్వ అంటున్నారు, ఏవేవో వేస్తున్నారు, ఏవేవో పిచ్చి పిచ్చివి చేసి పెడుతున్నారు. అవి కొన్ని రోజులకి ఏమవుతుంది అంటే ఎండకపోయే ఈ పీఠం అనేది ఎండిన తర్వాత ఏమవుతుందంటే అవి లేస్తుంటుంది. అంటే ట్రా ఇది పర్రెలు అనేవి ఇస్తుంటాయి, అంటే క్రాక్స్ అనేటివి వస్తుంటాయి పీఠము. ఈ క్రాకులు రావడము, లేకపోతే పీఠాలు ఉబ్బడము, ఇలాంటివి జరిగితే ఇంట్లో అస్సలు ప్రశాంతత ఉండదు, పిచ్చి లేచిపోతారు ఇంట్లో. ఈ చిన్న చిన్న గొడవలు ఏంటికి వస్తాయి చెప్పండి? ఇంట్లో అనుకోకుండానే గొడవలు పడుతుంటాయి. పోనీ అది మన కర్మ అనుకున్నా కానీ రోజు మన కర్మనే ఉండదు కదా. రోజు దేవునికి పూజ చేస్తున్నా మన కర్మ కొద్దిగానైనా తొలగిపోతాయి. కానీ అనుకోకుండా కొట్లాటలు అవ్వడము, పిల్ల ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోవడము, ఒకవేళ పెళ్ళిళ్ళు అయినా కానీ వాళ్ళ మధ్య చిక్కులు చిక్కులు రావడము. ఈ పీఠాలు అనేది కరెక్ట్ ఉంటేనే ఇంట్లో అమ్మవారు వచ్చి కరెక్ట్ కూర్చుంటుంది. మీకు కర్మ కొద్దికి అనుభవిస్తున్న కష్టాలు కూడా అవి ఎక్కువ అంటే ఎక్కువ అనుభవించనీయదనమాట. అమ్మవారు నా పిల్లలు కర్మ అనుభవించకూడదని దాన్ని తగ్గిస్తుంది. ఓ ఆరు నెలలు మీకు కర్మ అనుభవించాలి అంటే దాన్ని మూడు నెలలే చేస్తుంది అమ్మవారు. మూడు నెలల లోపలనే దాని తీవ్రతను అనుభవించేసి తీర్చేస్తుంది అనమాట. అంటే అమ్మవారి అనుగ్రహం లేకపోతే మనం ఆరు నెలలు పడాల్సి ఆరు నెలలు మనము పడాల్సి ఉంటుంది. అమ్మ అనుగ్రహము ఇంట్లో ప్రశాంతంగా కూర్చున్నది అంటే అది మూడు నెలలకే మనము ఆ కర్మ అనేది అనుభవిస్తాం. కాబట్టి పీఠాలు సర్ది మీరే వేసుకోండి. ఎందుకు మీకు ఇవాళ మీరు వేయకపోతే రేపు మీ పిల్లలు ఎలా వేస్తారు చెప్పండి? ఈరోజు నేను నా నేను వేయకపోతే నా పిల్లలకి ఎలా చెప్తా చెప్పండి? చెప్పలేం కదా. వాళ్ళు చూడండి, వాళ్ళు ఏంటంటే ఏదో ఈ మధ్య కొత్తగా ఇంకొక ఫ్యాషన్ నేర్చుకున్నారు, ఈ పాము పడగలు అలా, ఇవన్నీ వద్దు, అవసరమే లేదు. అంటే పాము పడగల్లాగా దించడము, గవ్వలు పెట్టడము, ఇవన్నీ అవసరమే లేదు. కేవలము మనం కూర్చున్న పీట ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పీఠ అలుక్కొని మంచిగా పుట్ట బంగారుతోటి చేసుకోవాలి. అంతేగాని గవ్వలు పెట్టడము ఇవన్నీ ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఈ గవ్వలు పెడతారు, ఈ గవ్వలు పెట్టినప్పుడు ఏమవుతుందో అవి ఒక్కొక్కసారి ఊడిపోతాయి, దాని ముద్రలు అట్లాగనే ఉంటాయి, ఆ గుంతలు గుంతలు ఉంటుంది పీట. అందుకే అవసరమే లేదు, మీరు సాఫుగా నున్నగా మంచిగా చేసుకోవాలి. అయితే ఈ పీఠములలో ఈ ఈ యంత్రాలు కానీ ఇవన్నీ పెట్టకూడదు. యంత్రాలు ఎవరు పెట్టుకోవాలి చెప్పుందాం? ఈ కొలుపులు చెప్తారు కదా, కొలుపులు చెప్పే వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు అన్నీ వదిలేస్తారు. అంటే భార్యలను భర్తలను అన్నీ వదిలేసి వాళ్ళు ఒక చిన్న గుడిలాగా కట్టుకొని అమ్మవారిని కూర్చోబెట్టుకొని వాళ్ళు ఒక గద్దె వేసుకుంటారు. అది వాళ్ళు ఏం చేస్తారంటే నిత్యము దే అంటే ధూపదీప నైవేద్యాలతోటి అమ్మవారికి అలంకరిస్తుంటారు. కానీ ఇంట్లో మన పరిస్థితి రోజు అలాగా ఉండదు, ఇంట్లో పరిస్థితులు వేరే ఉంటాయి. కాబట్టి ఇంట్లో యంత్రాలు అనేది ప్రతిష్టాపన చేసుకోకూడదు. అమ్మ అంటే పీఠంలో యంత్రాలు పెట్టుకోకూడదు, ఏం పెట్టుకోకూడదు అసలు. మన పుట్ట బంగారు ఎట్లా తెచ్చినామో అట్లనే అల్లుకోవాలి అంతే. ఇంకా దాంట్లో ఇంక ఏమి ఏమి వేయకూడదు. అయితే మీ ఇక్కడ మనము ఏం వేసుకోవచ్చు అంటే మన ఇంట్లో పూర్వీకులు శివశక్తులు ఉంటారు కదా, వాళ్ళు ఒకవేళ కాలం అయిపోయినట్టారు కదా, కాలం అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క చేతులకు కానీ వాళ్ళకు కడాలు అనేటివి ఉంటాయి కదా, కడాలు వేసుకుంటారు కదా కంక. అయితే ఆ కడాలు కొంతమంది రాగితోటి వేసుకుంటారు. ఇప్పుడంటే వెండివి వేసుకుంటున్నారు, ఉన్నోళ్ళు బంగారు వేసుకుంటున్నారు. కానీ మన పాత వాళ్ళు ఏం చేశారంటే రాగి రాగివి వేసుకునే వాళ్ళు చేతులకు రాగి కడాలు. అయితే వాటిని ఏం చేస్తారంటే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళేమో వేసుకుంటే ఇప్పుడు ఎవరు వేసుకోవట్లేదు, రాగివి ఎవరు వేసుకుంటలేరు, అందరూ వెండితోటే చేయించుకుంటున్నారు లేదా పంచలోహంతో చేయించుకుంటున్నారు. అప్పుడంటే డబ్బులు లేకున్నవి రాగి అంతా రాగితోటి చేయించుకున్నారు కాబట్టి ఆ రాగివి మాత్రం మనము ఆ పీఠంలో వేసుకోవచ్చు. ఎందుకంటే అవి శివశక్తులయ్యి కాబట్టి మనము ఆ పీఠంలో పీఠంలో వేసి వాళ్ళు ఆ కడాలు పీఠంలో వేసి మళ్ళీ దాని మీద మనము పుట్ట బంగారుతోటి పుట్టమన్నుతోటి అల్లుకొని అటు పీఠం వేసుకోవాలి. ఇంకా అంతకుమించి వేరే వాళ్ళవి ఎవరు అవసరం లేదు, ఏమి వేయకూడదు. వాళ్ళకి ఏమైనా పథకాలు ఉన్నా అంటే ఏమైనా దేవుడి బిళ్ళలు ఉన్నా అవి మాత్రమే మనము ఆ పీఠంలో వేసుకోవాలి. మనం కొత్తగా ఈ యంత్రాలు కానీ గురువులు కానీ గవ్వలు కానీ ఇవన్నీ ఏం అవసరం లేదు. మీకు అంతంగా అంత వేసుకోవాలంటే నవధాన్యాలు చల్లుకోవచ్చు. నవధాన్యాలు మనం ప్యూర్ మంచి తెచ్చుకొని నవధాన్యాలు కూడా అలా వేసి నవధాన్యాలు ఈ పాత శివశక్తి ఉన్న కడాలు పథకాలు ఏమైనా ఉంటే అవన్నీ వేసి దాని మీద ప పుట్ట బంగారు వేసుకొని మనం మంచిగా సాఫ్గా చేసుకొని అమ్మవారిని అంటే పసుపు పసుపు జల్లుకొని మొత్తం పీఠం నిండుగా పసుపు బండారు జల్లుకొని అక్కడక్కడ కుంకుమ వదులుకు కుంకుమ బొట్లు పెట్టుకుంటే ఎంత నీట్గా ఉంటుంది తెలుసా. అవి క్రాకులు కూడా రావు, మనం ఈ క్రాకులు రావు, ఏమి రావు. మనము అంటే మనము భక్తితోటి చేస్తే క్రాకులు అనేవి రాదు. మనం ఇష్టపూర్తిగా ఏదో చేస్తున్నాంలే అనుకుంటే మాత్రమే క్రాకులు వస్తాయి. కాబట్టి మీరు పీఠాన్ని ఫస్ట్, ఎందుకంటే ఇంట్లో పీఠం సరిగా లేదంటే మాత్రం అస్సలకి ఇంట్లో ప్రశాంతత ఉండదు, అమ్మవారు ఉండదు. చూడండి పీఠం వేసుకున్న వాళ్ళు మళ్ళీ కొంతమంది అంటే పీఠం మీద వేసుకోరు, పీఠం మీద వేసుకోవద్దు. అయితే చాలామంది ఇప్పుడు సొంతం ఇల్లు ఉంటుంది కదా, సొంతం ఇల్లు ఉన్న వాళ్ళు ఏం చేయండి అంటే మీకు ఈ భూమి మీదనే వేసుకోండి పీఠము. ఇంకా మళ్ళా ఒక పీట వేసుకొని లేకపోతే అరుగు కట్టుకొని అరుగు మీద కాకుండా నేల మీద వేసుకోండి. ఎందుకంటే సొంతం ఇల్లు ఉన్న వాళ్ళు నేలపైననే వేసుకుంటే వాళ్ళకు చాలా అద్దు అంటే ఇంట్లో అమ్మవారి పాదాలు పడతాయి అన్నమాట. ఇంట్లో అయితే మనం మళ్ళీ అరుగు కట్టి లేకపోతే ఒక పీట వేసి చెక్క పీట వేసి చెక్క పీట మీద ఇది వేసుకుంటూ ఉంటే మీరు పండుగ చేసినప్పుడల్లా పీఠం పెరుగు పెరిగిపోతుంది అది. అయితే ఆ పీట ఒక కొన్ని రోజులకు అంటే ఏమన్నా కావచ్చు, అంటే చెదలు పట్టవచ్చు, ఇంకా ఏమన్నా కావచ్చు. కాబట్టి మీరు నేలపైన వేసుకోండి, మీకు చాలా మంచిదన్నమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటిదంటే ఎవరింట్లో అయితే అమ్మవారు పీఠం వేసుకొని కూర్చోబెట్టుకున్నారో వాళ్ళు ఎవరికి పది పైసలు అప్పుగా ఇవ్వకూడదు. మీరు గాన ఆ ప పది అంటే మీరు గాన అప్పు ఎవరికైనా ఇచ్చిండ్రంటే అది మీరు కింద మీద పడ్డ అప్పు అయితే మీకు పుట్టదు, అంటే వాళ్ళు తిరిగి మీకు ఇవ్వరు.
ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎప్పుడే కానీ శివశక్తులు ఉన్న వాళ్ళ ఇంట్లో ది మనం ఒక పీఠం వేసుకున్నాం, ఇంట్లో అమ్మవారికి పీఠం ఉంది, అమ్మవారు ఉంది అనుకున్న వాళ్ళు మీరు అప్పుగా ఎవ్వరికీ ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చిండ్రంటే అవి తిరిగి రావు. మీరు ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడ్డా అమ్మవారు కూడా ఏం చేయదు. అయితే మీరు ఏం చేయాలి అంటే, ఎవరన్నా ఆపదని వస్తారు, ఇంటికి వచ్చే వాళ్ళకు ఏదో బుక్కెడ అన్నం పెట్టడము, లేదు వాళ్ళు ఎవరో మీకు తెలిసిన వాళ్ళు ఎంతో అంతో డబ్బు అడుగుతుంటారు కదా, మాకు ఇంత అప్పు కావాలి అంటే, లేదు అనకుండా ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు అంటే ఐదు వేల లోపట్నే ఇవి ఇచ్చేసి ఇంకా మీరు ఇవ్వకండి అని చెప్పండి. మీకు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే, మీరు ఇవ్వాలి, అయ్యో మాకు దగ్గర వాళ్ళు ఇవ్వక తప్పదు అనుకుంటే వాళ్ళు పదివేలు అడిగిన తోటి ఒక ఐదు వేలు ఇచ్చి అంతే, ఇంకా అంతకుమించి ఇంకా లేవని చెప్పడమే బెటర్. ఐదు వేలు ఇచ్చి ఇంకా నువ్వు ఇవ్వకున్నా సరే నా దగ్గర అయితే ఉన్నాయి అని ఇచ్చేసి మనము మర్చిపోవాలి అంతే. మీకు ఐదు వేలకు ట్రిబుల్ మీకు అంటే మీకు డబుల్ చేస్తుంది అమ్మవారు. అంతేగాని మీరు కానీ అప్పుగా ఇచ్చిండ్రంటే తిరిగి రావు, హండ్రెడ్ పర్సెంట్. ఇది మీకు కావాల్స్తే ఎవరినైనా ఈ అమ్మవార్లు శివశక్తులు ఉన్న వాళ్ళను మీరు పరీక్షించండి, అడగండి కూడా. వాళ్ళు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రావు. కాబట్టి మీరు కూడా ఈ ఎవ్వరికి డబ్బులు ఇవ్వకండి, బాధలు పడకండి, ఎందుకంటే అవి రావు. చెప్తున్నా కదా, ఇంటికి వచ్చే వాళ్ళకు లేదనుకుంటే ఎవరైనా బిచ్చగాళ్ళు వస్తే వాళ్ళకి అన్నం పెట్టడము, లేకపోతే వాళ్ళకి ఏదో వెయ్యి రూపాయలు అడిగిన తోటి ఐదు వందలు ఇవ్వడము, ఇంకా వదిలేసుకోవడము ఆడికి. ఇంకా లేదనుకుంటే వాళ్ళకి తిండికి తిప్పలు అంటే మా ఇంట్లో ఉండండి, ఓ రెండు రోజులు ఉండండి, మంచిగా తినండి అని చెప్పడము, ఇంతే. ఇంకా అంటే మనం అన్నిటిని వదిలేసుకోవాలి, ఏదో పెట్టాలి, మర్చిపోవాలి. ఈ విధంగా ఉంటే మనకు ఇంట్లో అమ్మవారు మనకు శుభాన్ని ఇస్తుంది అన్నమాట. అంతేగాని వాళ్ళకి వీళ్ళకి ఏవో మిత్తీలు వస్తాయి కదా, ఇవని అవన్నీ డబ్బులు పోయినాయి అంటే మీ చేతులు ఉంటే రావు. ఎందుకంటే ఇది అది అంతే. ఇంకా ఎందుకంటే ఇంట్లో అమ్మవారు ఉన్నప్పుడు ఏం చేస్తుంది, పంచుతుంది అమ్మవారు. కాబట్టి మనం కూడా పంచాలి, కాబట్టి మళ్ళీ తిరిగి రావు. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, ఎందుకంటే ఇది ఎవరికి తెలియదు అన్నమాట. మీరు చూడ మీరు ఎవరినైనా అడగండి కూడా. అయితే ఈ మనము పీట చెప్పిన కదా, పీఠాన్ని మనమే వేసుకోవాలి. ఇంకా ఎవరి ఈ ఒగ్గోలు కానీ అంటే మనమే మనం వేసుకుంటామంటే వాళ్ళు ఎందుకు వేస్తారు చెప్పండి, వాళ్ళు వేయరు కదా. మనమే పీఠాన్ని వేసుకోవాలి. వేసుకుంటేనే ఎవరు ఏం పెట్టారు ఏం వెయ్యరు. వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, నిమ్మకాయలు అంటారు, గవ్వలు అంటారు, ఇంకొంతమంది జీడి గింజలు అంటారు, ఇంకా ఏవేవో యంత్రాలు అంటారు, ఏవేవో ఇష్టం వచ్చినవన్నీ పెట్టిపోతారు. తర్వాత అమ్మవారు అక్కడ కూర్చోదు, వెళ్ళిపోతుంది. అంటే ఇంట్లో అమ్మవారు లేకపోతే చూడండి, ఆ దేవుని గుడి మొత్తం బూజు పడుతుంది.
బాండవాలు ఉంటాయి కదా, బాండవాలకు మొత్తం బూజు వస్తుంటుంది. అమ్మవారు కానీ ఇంట్లో మీరు ఇదే ఇదే మీకు సింపుల్ అమ్మవారు ఉందా లేదా అనడానికి ఇదొక్క నిదర్శనం. ఇంట్లో బూజు వస్తుంటుంది, అమ్మవారి మీద ఎక్కువ దుమ్ము పడుతుంటుంది. ఎందుకంటే మన బాండవాళ్ళు ఎప్పుడు మన దేవుని ఫోటోలు దూర్చినట్లు వారం వారం దూర్స్తాము. అవి ఎప్పుడైనా మనం బజార్ పండుగ చేయాలన్నా లేకపోతే ఏరెంక పున్నానికో ఉగాదికో అప్పుడప్పుడు మనము కడుక్కుంటాము, అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు మనం దూర్చాం. కాబట్టి మీరు చూడండి, మీకు ఎప్పుడు ఇప్పుడు అమ్మవారు వస్తే కనుక బాండవలు మనకు ఎప్పుడు కల కొడుతుంటాయి. అంటే మనము సున్నం రుద్దుతాం కదా, కింద సున్నం రుద్ది మీద కలర్ వేస్తాం కదా బాండవలకు, ఆ ఎరుపు కలర్ వేస్తాం కదా, కలర్ మంచి ఎత్తి కొడుతుంటుంది. మనం ఈ పసుపు బండారు కూడా పసుపు కూడా మంచిగా ఎత్తు కొడుతుంటుంది. అంటే ఇప్పుడు పెట్టినాం అన్నట్లు కొడుతుంటుంది అనమాట అమ్మవారు వస్తుంటే మనకు. లేదు మ అన్నీ వాడిపోతున్నవి, అన్నీ ఎట్లా అవుతున్నాయి అంటే మనకు ఏదో తేడా జరుగుతుందని అర్థము. ఇవే సింపుల్, మనకు అమ్మవారు వస్తుందా వస్తలేదా అంటే ఇంట్లోకి అమ్మవారి నీళ్ళ ఉందా లేదా అనడానికి. అందుకే చూడండి, ఈ ఇప్పుడు ఈ ఈ కొలుపులు చెప్పే వాళ్ళు చూడండి, వాళ్ళకు ఏదైనా తేడా జరిగింది అనుకోండి అమ్మవార్లది, వాళ్ళు ఇంకా ఈ కొలుపులు చెప్పడం సరిపోతుంది, వీటిని పట్టించుకోరు. కాబట్టి వాళ్ళ కొలుపులు మంచిగా ఉంటాయి ఫస్ట్. ఇంకా రాంగ రాంగ వాళ్ళకి ఏం చెప్తున్నారో వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళ దగ్గరకు పోయినా మనకు ఏం ఫలించదు. ఈ మనమే అంటుంటాము ఒకప్పుడు మంచిగా చెప్తుండే, ఎందుకంటే వాళ్ళు కొత్తగా ఉండింటారు, మంచిగా నీట్గా చేసుకుంటుంటారు కాబట్టి అప్పుడు మనకు వాకులు అనేవి ఫలిస్తాయి. ఇంకా వాళ్ళకు కూడా ఇంకా డబ్బుల ముఖం చూసి తింటారు, ఇంకా చెప్తుంటే డబ్బులు వస్తుంటాయి కాబట్టి ఇంకా వాళ్ళు ఏం చేస్తుంటారు, ఇంకా ఈ అమ్మవారిని మర్చిపోతుంటారు. మర్చిపోయి ఇంకా వీళ్ళ మీద పడుతుంటారు. కాబట్టి అవి కొన్ని రోజులు అనేవి నిషేధమవుతాయి. కాబట్టి పీఠం ఎలా వేసుకోవాలో చెప్పినా కదా, మన మన ఇష్టపూర్తిగా మనమే వేసుకోవాలి. నువ్వు ఎట్లనన్నా వేసుకో, నువ్వు అడ్డం దిడ్డం వేసుకో, అమ్మవారు మనం వేసుకుంటేనే మనకు ఫలితాన్ని ఇస్తుంది. వేరే వాళ్ళు వేసినవి ఎప్పుడూ ఫలితాన్ని ఇయ్యదు పీఠము. మనం ఇంట్లో ఎంత అంటే ఎంత మనం ఒక సోఫాను కొనడానికి ఎన్ని ఆలోచిస్తాము, ఎట్లుండాలి అట్లుండాలి అంటాం. అమ్మవారి పీఠాన్ని కూడా మన చేతుల ద్వారానే వేసుకోవాలి. మనం ఎట్లా వేసుకున్నా కానీ అమ్మ మనల్ని కరుణిస్తుంది. కాబట్టి ఇంకా ఈ పీఠం అనేది ఎట్లుండాలో చెప్పినా కాబట్టి దీని మీద మళ్ళీ కామెంట్స్ ఎవరు అడగకండి. ఎందుకంటే చాలామంది అంటే మాకు ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది అయితే అమ్మవారు ఉందా లేదా అనడానికి నిదర్శనం చెప్పిన కదా, బాండవాళ్ళు ఎప్పుడైతే ముఖం మారుస్తున్నాయో అప్పుడు ఇంట్లో తేడా గమనిస్తుంటారు. చూడండి, మీరే పసిగట్టుకోండి. లేదు కళ్ళతోటి ఉట్టిపడుతున్నాయి అంటే మనకు మంచి అమ్మవారు వస్తుందని కళ అన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.